Kanipakam న్ని శివ వైష్ణవ క్షేత్రంగా పిలుస్తారు. ఇక్కడ స్వామి ఆలయానికి సమీపంలో కొలువయ్యున్న వరదరాజస్వామి మహిమాన్వితుడని భక్తులు విశ్వసిస్తారు.
Kanipakam నడిబొడ్డున శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి తూర్పుగా ఈశాన్య దిశలో శ్రీ వరదరాజస్వామి దేవాలయం ఉంది. ఇది మహాభారత కాలం నాడు జనమేజయ రాజుకు సర్పయాగానంతరం శ్రీ మహావిష్ణువు స్వప్నంలో కనిపించి శ్రీ వరదరాజస్వామి ఆలయాన్ని కట్టించమని ఆదేశించినట్లు ఇక్కడి భక్తులు చెబుతారు. విశాలమైన ఈ ఆలయం పవిత్రతకు, ప్రశాంతతకు మారుపేరులా నిలుస్తుంది. ఈ ఆలయ ప్రాకారాలు అలనాటి సంస్కృతి వైభవాలను ప్రతిబింబింపచేస్తాయి. అణువణువు గోవిందనామ స్మరణతో పునీతమయ్యే ఈ ఆలయంలో శ్రీ వరదరాజస్వామి కొలువై భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా నిత్యమూ పూజలందుకుంటున్నారు.
ఓం గణేశాయ నమః అంటేనే సకల కోర్కెలు తీర్చే కరుణామయుడు విఘ్నేశ్వరుడు. ప్రమద గణాధి దేవతలలో మొదటిగా పూజలందుకుంటున్న ఆ స్వామి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ మరో తీర్థయాత్రలో మరో ఆలయ సందర్శనం చేసుకునేంత వరకు సెలవు. నమస్కారం.
పుణ్యక్షేత్రాల దర్శనం, అపురూప ఆలయాల సందర్శనం తీర్థయాత్ర కార్యక్రమాన్ని ఇప్పుడు యూట్యూబ్ ఆన్లైన్లో W W W dot YouTube dot com slash E T V two India link ద్వారా కూడా వీక్షించండి.